Hi friends, welcome to attakodaluvantalu. ఇవాళ మన recipe వచ్చేసి మెంతికూర టమాటా పచ్చడి అన్నమాట. ముందుగా 2 కట్టలు మెంతికూర తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. అలానే 4 టమాటాలు, అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు 10 నుండి 15 పచ్చిమిరపకాయలు పడతాయి. దానికి కారంగా కావాలి కాబట్టి మనకి కారం తక్కువగా కావాలనుకున్న వాళ్ళు 10 వేసుకోవచ్చు, మేము మీడియంగా ఉంటుంది. అలానే ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని టమాటాలు కూడా వేసేసుకొని మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత అలానే మెంతికూర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మొత్తం నీళ్ళు అనేది మొత్తం ఇంకిపోవాలి. ఇంకిన తర్వాత ఇలానే కొద్దిగా చింతపండు అలానే వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని మనం ఇదంతా మిక్సీ కింద మరీ స్మూత్గా కాకుండా బరక బరకగా చేసుకొని పెట్టుకోవాలి. అలానే దీనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు అయితే వేసుకుందాం. ముందుగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసేసుకుని ఇలా ఫ్రై అయితే చేసేసుకుని వేసేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన మెంతికూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే మా అత్త కోడలు వంటలు ఫాలో అవ్వండి. Thank you.